ఈ వీడియో చూసిన తర్వాత సమయోజనీయ బంధం ఏర్పడటం గురించి వివరిస్తారు. O2 అణువు ఏర్పడే భావనను అర్థం చేసుకోగలరు. సమయోజనీయ బంధానికి సమాన వేలెన్సీ ఎలక్ట్రాన్లు ఎలా సహకరిస్తాయో తెలుసుకుంటారు.
పిల్లలు, ఈ వీడియోను పరిశీలించండి. ఆవర్తన పట్టికలోని ఎడమవైపు గల అన్ని మూలకాలు దాతలేనా? ఆలోచించండి. రెండు పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకుంటాయా? ఆలోచించండి. ఎలక్ట్రాన్లను పంచుకునే పరమాణువులు ఆవర్తన పట్టికలో ఏ వైపున ఉంటాయి? ఆలోచించండి. ఒకటి కన్నా ఎక్కువ బంధాలను ఏవైనా పరమాణువులు ఏర్పరచగలవా? ఆలోచించండి. బంధం ఏర్పడాలంటే పరమాణువుల మధ్య ఎంత దూరం ఉండాలి? ఆలోచించండి. పైన తెలిపిన ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందామా? పిల్లలు, ఈ ఉదాహరణను గమనించండి. హైడ్రోజన్ పరమాణువు చుట్టూ ఒక ఎలక్ట్రాన్ను తిరగడాన్ని గమనించండి. ఆక్సిజన్ పరమాణు చుట్టూ 6 ఎలక్ట్రాన్లు చివరి కక్షలోని ఎలక్ట్రాన్లు తిరగడం మనం చూడవచ్చు. ఆక్సిజన్ చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉండాలంటే ఒక హైడ్రోజన్ పరమాణువు ఒక ఎలక్ట్రాన్ను దానం చేయాలి. అదేవిధంగా మరొక హైడ్రోజన్ పరమాణువు కూడా ఒక ఎలక్ట్రాన్ను దానం చేస్తే ఆక్సిజన్ పరమాణువుకు అష్టక విన్యాసాన్ని పొందడం మనం గమనించవచ్చు. పిల్లలు చూస్తున్నారు కదూ? ఈ విధంగా హైడ్రోజన్కి ఆక్సిజన్కి మధ్య బంధం ఏర్పడుతుంది. ఈ బంధాన్నే సమయోజనీయ బంధం అని అంటాము. పిల్లలు, ఈ యానిమేషన్ను చూడండి. ఫ్లోరిన్ అణువు ఏర్పడుట. ఫ్లోరిన్ పరమాణు సంఖ్య 9, మొదటి కర్పరంలో 2.
ఈ విధంగా రెండవ కర్పరంలో 7 ఎలక్ట్రాన్లు ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఫ్లోరిన్ యొక్క మొదటి పరమాణువు, ఇప్పుడు ఫ్లోరిన్ యొక్క రెండవ పరమాణువు మధ్య ఉండే ఆకర్షణ వికర్షణ బలాలను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ విధంగా బంధం ఏర్పడిన తర్వాత ఫ్లోరిన్ అణువు ఏర్పడాన్ని మనం గమనించవచ్చు. చివరి కక్షలో ఉన్నటువంటి ఫ్లోరిన్ అణువులోని ఎలక్ట్రాన్ జంటను పంచుకొని నియాన్ పరమాణువుగా ఏర్పడటాన్ని మనం ఈ విధంగా గమనించవచ్చు. పిల్లలు చూస్తున్నారు కదా, లూయిస్ చుక్కల నిర్మాణ రూపంలో ఫ్లోరిన్ అణువును గమనించండి. ఫ్లోరిన్ అణువులోని ఎలక్ట్రాన్ జంటను పంచుకొని నియాన్ పరమాణువు ఏర్పడే విధానాన్ని చూడండి. ఫ్లోరిన్ నియాన్గా మారడాన్ని గమనించండి. చూస్తున్నారు కదూ, ఫ్లోరిన్ రెండు ఫ్లోరిన్ పరమాణువులను వాటి యొక్క నిర్మాణాన్ని పరిశీలించండి. రెండు పరమాణులు ఒకదానికొకటి దగ్గరగా వచ్చినప్పుడు అవి ఎలక్ట్రాన్లను పరస్పరం పంచుకోవడం వల్ల ఏర్పడే బంధమే సమయోజనీయ బంధం. ఫ్లోరిన్ చుట్టూ గల చుక్కలు ఫ్లోరిన్ పరమాణు వేలెన్సీ ఎలక్ట్రాన్లను చూపుతుంది. రెండు పరమాణువుల మధ్య వేలెన్సీ ఎలక్ట్రాన్లను పంచుకోవడం వల్ల రెండు పరమాణువుల బాహ్య కక్షలలో అష్టక విన్యాసాన్ని పొందడం ద్వారా ఏర్పడిన బంధాన్ని సమయోజనీయ బంధం అంటారు. పిల్లలు, మరొక ఉదాహరణను గమనించండి. ఆక్సిజన్ అణువు ఏర్పడుట. ఆక్సిజన్ పరమాణు సంఖ్య 8. మొదటి కక్షలో 2 ఎలక్ట్రాన్లు, రెండవ కర్పరంలో ఎస్ ఆర్బిటల్లో 2 ఎలక్ట్రాన్లు, ఈ విధంగా పి ఆర్బిటాల్లో 4 ఎలక్ట్రాన్లు చేరడాన్ని మనం గమనించవచ్చు. 2px, 2py, 2pz. అదేవిధంగా మరొక ఆక్సిజన్ పరమాణువును కూడా మనం ఇక్కడ పరిశీలించినట్లయితే ఈ రెండు ఆక్సిజన్ పరమాణువుల కలయికలను పరిశీలించండి. చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఈ విధంగా రావడాన్ని, గ్రహించడాన్ని మనం గమనించవచ్చు. ఆక్సిజన్ అణువు ఏర్పడడాన్ని మనం చూడవచ్చు. లూయిస్ చుక్కల రూపంలో ఆక్సిజన్ అణువు చూడదాం. ఆక్సిజన్ అణువులోని ఎలక్ట్రాన్ జంటను పంచుకొని నియాన్ పరమాణువు ఏర్పడుట. పిల్లలు గమనించండి, ఆక్సిజన్ నియాన్గా మారడాన్ని, చివరి కక్షలో 2 ఎలక్ట్రాన్లను గ్రహించడాన్ని చూడండి. పరిశీలిస్తున్నారు కదూ. ఆక్సిజన్ పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకొని వాటి మధ్య ద్విబంధం ఏర్పడే విధానాన్ని ఇప్పుడు గమనించండి. పరిశీలిస్తున్నారు కదూ. ఆక్సిజన్ అణువు ద్విబంధం ఏర్పడే విధానం.
మూల్యాంకనం. సమయోజనీయ బంధం గురించి వివరించండి. ఫ్లోరిన్ మరియు ఆక్సిజన్ యొక్క పరమాణు నిర్మాణాలను చర్చించండి. ప్రాజెక్టు పని: ఫ్లోరిన్ మరియు ఆక్సిజన్ అణువుల మట్టి నమూనాలను తయారు చేసి ఒక నివేదికను సిద్ధం చేసి మీ ఉపాధ్యాయునికి చూపించండి.